Janata news nine కి స్వాగతం. నా పేరు దివ్య. నంద్యాల జిల్లా నంద్యాల పట్టణంలో nandyalmunicipality అధికారుల నిర్లక్ష్యానికి ఒక మాజీ కార్గిల్ సైనికుడు మృతి చెందాడు. ఇంటి పన్ను మినహాయింపు విషయం RI యుగంధర్, ఏఐ జిలానీ బాషా పెట్టిన ఇబ్బందుల వల్ల కొన్ని రోజుల క్రితం మున్సిపాలిటీలోనే కుప్పకూలిన విషయం ప్రేక్షకులకు తెలిసిందే. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు మృతికి కారకులైన వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ముఖ్యంగా SDPI పార్టీ నాయకులు మరియు సైనిక సంక్షేమ సంఘం నాయకులు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుని ఆ కుటుంబానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ చేదోడు వాదోడుగా నిలుస్తున్నారు. ఒక సైనికుడికి ఇంత అన్యాయం, దారుణం జరిగితే అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ నాయకులు స్పందించకపోవడంతో వారి మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉన్న సైనికుడు దౌలత్ ఖాన్ మరణంతో ఆ కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది. ప్రభుత్వం ఆ కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం, కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించి కారకులైన వారి మీద కేసు నమోదు చేయాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కొన్ని రోజుల క్రితం నంద్యాల మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి మీద దాడి జరిగిందో లేదో కానీ కమిషనర్ చేసిన ఫిర్యాదు మీద వెంటనే కేసు నమోదు చేయడంలో పోలీసులు ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయలేదు. కానీ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఒక కార్గిల్ సైనికుడు చనిపోతే ఇప్పటికీ కేసు నమోదు చేయకపోవడం బాధాకరం. సంఘటన జరిగిన మూడు రోజుల తర్వాత టీడీపీ నాయకులు NMd ఫిరోజ్ దౌలత్ ఖాన్ కుటుంబ సభ్యులను పరామర్శించారు మరియు మాజీ సైనికుల సంక్షేమ సంఘం నాయకులతో మాట్లాడి ఆ రోజు జరిగిన సంఘటన వివరాలు తెలుసుకున్నారు. అనంతరం NMd ఫిరోజ్ మాట్లాడుతూ దౌలత్ ఖాన్ గారి మరణం తీవ్ర బాధాకరమని, ఆ కుటుంబానికి జరిగిన లోటు పూడ్చలేనిదని, వారి మృతికి తన ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నట్లు తెలిపారు. నంద్యాల పట్టణం పద్మావతి నగర్లో NMdfarooqకి సంబంధించిన వివాదంలో ఉన్న స్థలం మీద మున్సిపల్ అధికారులు పన్ను విధించడంతో ముగ్గురిని సస్పెండ్ చేసిన విషయం ప్రేక్షకులకు తెలిసిందే. అదే మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఒక కార్గిల్ సైనికుడి ప్రాణాలు పోవడం జరిగింది. కారకులైన RI యుగంధర్ మరియు జిలాన్ బాషా మీద ఎటువంటి చర్యలు ఉంటాయో వేచి చూద్దాం.
గతంలో ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు ఇంటి పన్ను విషయంలో కొంతమంది అధికారులను సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా సచివాలయంలో డేటా ఆపరేటర్గా పనిచేస్తున్న ఒక ఉద్యోగిని కొన్ని కారణాల వల్ల అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా.
మున్సిపల్ కమిషనర్ దగ్గర నుంచి చిన్న స్థాయి ఉద్యోగి వరకు ఏ పని చేయించుకోవాలన్నా లంచం లేనిదే పని చేయడం లేదని సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీగా మేము ఆరోపిస్తున్నాం. ఎందుకంటే సాక్షాత్తు ఒక ఇంటి పన్ను విషయంలోనే ఈ విధంగా జరిగిందంటే ఇంకా మిగతా తెలియని వారిని ఎంత విధిగా వేధిస్తున్నారో ఇట్లే అర్థమైపోతుంది.
దౌలత్ ఖాన్ గారి ఇన్సిడెంట్ జరిగింది మున్సిపల్ ఆఫీస్లో, చూసాం, చాలా బాధాకరం.
కనుక.
ఆ రోజు మంత్రి గారు కూడా లేరు, ఆ రోజు మక్కాకి వెళ్ళారు. మొన్న నేను మొన్న కూడా మినిస్టర్ గారికి చెప్పాను, ఇట్లా ఇట్లా ఇన్సిడెంట్ అయితే నాకు చెప్పారు, పోయి రా, చూసి రాపో, ఏమన్నా ఇన్షాల్లా ఏమన్నా న్యాయం ఖచ్చితంగా చేస్తాము, ఖచ్చితంగా వీళ్ళ బాధ విన్ విన్నాను నేను, ఖచ్చితంగా చాలా అంటే చాలా బాధాకరం, ఇట్లాంటి మళ్ళీ జరగకూడదని కోరుకుంటూ ఏదన్నా ఇబ్బంది ఉంటే కూడా ఖచ్చితంగా మేము చేస్తాం.